4వ వచనంలో మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారు. ఎట్లున్నారంట? ఈయన వర్ణించుకుంటున్నాడు చూసి భక్తిహీనుల గురించి, బాగానే ఉన్నారే, ఎంత పుష్టిగా ఉన్నారు చూడు. ఒకవేళ ఆసాపు భార్య ఉంటే భార్యతో చెప్పుకుంటాడు, ఏంది మనం ఇంత భక్తి ఉండి మనం ఇట్లయితున్నాం, వాళ్ళు చూడు బాగా ఎంత పుష్టిగా ఉన్నారో, బాగా పుష్టిగా ఉన్నారంట. పుష్టిగా ఉండడం అంటే ఎట్లా? ఎవరినైనా మీరు అన్నారా చాలా పుష్టిగా ఉన్నావే అని? అంటే ఏది కొరత లేకుండా బాగా మంచిగా ఉన్నాడన్నట్టు కదా పుష్టిగా. నేను అర్థం చేసుకున్న దాన్ని బట్టి చెప్తున్నా. ఇంకా ఏమన్నాడు 5వ వచనంలో? ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు, ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు. ఇది చూశాడంట. వాళ్ళకి ఇబ్బందులు ఏం లేవు, అనారోగ్యాలు లేవు, ఏ భక్తి చేస్తున్నారు వారేమన్నా వాళ్ళే మేలు కదా అనిపించిందా ఎప్పుడైనా నీ మనసులో? వారికి ఇబ్బందులే లేవు. నేను మరి యేసు ప్రభు దగ్గరికి వెళ్తున్నా, ప్రతి ఆదివారం ప్రతి ఫాస్టింగ్ ప్రేయర్కి వెళ్తున్నా, ఆల్నైట్ ప్రేయర్కి వెళ్తున్నా, ప్రార్థన చేస్తున్నా, ఏంది నాకేంటి ఇబ్బందులు, ఈ తెగులు, ఈ అనారోగ్యాలు? వారిని పోల్చుకుంటే వాళ్ళు మంచి ఆరోగ్యం. మీరు వాళ్ళు అంటారు పేపించు, నువ్వు చర్చికి పోతావే నీకెందుకు అనారోగ్యం, వాళ్ళు పేపించు మనల్ని అంటున్నారు. భక్తిహీనులు అంటున్నారు, మేమే చూడు ఎంత ఆరోగ్యంగా ఉన్నామో, మందిరానికి పోయాం, ఆదివారం రోజు సినిమాకు పోతాం, భార్య భర్తలు విత్తరం, టికెట్ తీసుకుంటే పక్కన పక్కనే కూర్చుంటాం, ఆపికి 2 గంటల సేపు 2 ఎంతసేపు నాకు అర్థం లేదు. ఇప్పుడు సినిమాలు ఎన్ని గంటలకు టైమో నాకు తెలియదు. ఎందుకంటే నేను ఎప్పుడో దేవుని బిడ్డలారా 92 సంవత్సరంలో నా జీవితంలో పోయినా ఇంక లేవు. ఎప్పుడో పోయింది నా జీవితం, అప్పుడే పాతి పెట్టాను, మరలా చూడలే, మరలా అటువైపు చూడలే దేవుని బిడ్డలారా. హృదయంలో కూడా హమ్ చేయడం కూడా చేయలే. హమ్ చేస్తారు కదా పాట పాడుతుంటే, హమ్ ఆ హమ్ చేసేది కూడా పోయింది, లేదు, అది కూడా పోయింది, తీసేసాడు దేవుడే. ఆయన కృపగల దేవుడు, ఆయన ఏమైనా మార్చగలడు, ఆయన చేయగలడు. కృపగల దేవుడు ఆయన. బలహీనంగా ఉన్న స్థాయిలోనే ఎలా కృపగల దేవుడు అంటే రోజు ఒక్కొక్క మెసేజ్ చెప్పాలి, 1 మినిట్లో చెప్పాలి, సందేశం ఉండాలి. ఎందుకో దేవుడి ప్రేరణ కలగజేశాడు. ఒక ఇద్దరు బాబు, ఇద్దరు అక్క, తమ్ముడు వచ్చారు. అంకుల్ మీరు 1 మినిట్ మెసేజ్ చేయండి అన్నారు. 1 మినిట్లో చెప్పాలా, వాక్యం చదవాలా, కొన్ని ఇంట్రొడ్యూస్ చేయాలా వాళ్ళను, వాక్యం చెప్పాలి, వాక్యంలో మెసేజ్ ఒక సందేశం అనేది ఉండాలి.
నాకు తెలుసు నా సామర్థ్యం ఏంటో, నా చేత కాదు, నా చేతనవుతుందా ఇది? ఎంతోమంది భక్తులు, జ్ఞానం కలిగినటువంటి వారు, వాక్యములు ఎంతో లోతైన అనుభవం కలిగిన వారు, వారు చెప్తే వింటారు ప్రభా, మరి నేను చెప్తే ఎవరు వింటారు చెప్పు? జ్ఞానము కలిగి, ఎంతో వాక్య జ్ఞానము కలిగి, ప్రావీణ్యత కలిగి, సామర్థ్యత కలిగి, వాక్చాతుర్యం కలిగిన వారు చెప్తే వింటారు, మరి నేను చెప్పడం ఎలా అని 3 రోజులు కనిపెట్టినా ప్రార్థన చేసి. నేను దీనికి సూటబుల్ కాదులే అనుకున్నా. ఆ సందేశాన్ని తీసుకుంటున్నప్పుడు ఒకరోజు అనుకున్నా, అనవసరంగా ఎందుకు నేను ఈ పనికి ఊనుకుంటి అనుకున్నా. చేయలేనప్పుడు మనకొచ్చే ఆలోచన ఏంటంటే, ఎందుకు అనవసరంగా ఈ పనికి పూనుకున్నా, చేత కాకపోయినా. ఎప్పుడైనా మీకు ఇలాంటిది కలిగిందే? చేత కాకపోయినా ఈ పనికి ఎందుకు పూనుకున్నా అని మనసులో అనుకున్నా. అనుకోని కూర్చున్నా. ఒక అర్ధ గంటలో గంటలో నాకు కావలసిన 7 మెసేజ్లు దన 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 నాకు ఇచ్చేశాడు. అయితే బలహీనునే, నువ్వేమైనా చేసుకోగలవు నా ద్వారా అని చెప్పా దేవుడికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను బలహీనునే, నా ద్వారా మీరు ఏమైనా చేయగలరు, అయితే నేను నీ మీద ఆధారపడాలి. నాకు అర్థమైంది, ఇప్పుడు నాకు అర్థమైంది దేవా, నీ మీద నేను ఆధారపడితే నేను చేయగలను. నా అంతటా ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తే ఒకటి చెప్పు ఒకటి చెప్తాను, కానీ నీ మీద ఆధారపడటానికి సాయం చేయి. ఆసాపు దేవుని మీద ఆధారపడకుండా అందరినీ చూస్తున్నాడు. ఇప్పుడు భక్తిహీనులు అందరినీ చూస్తున్నాడు. వారికి ఇబ్బందులు లేవే, వారికి రోగాలు లేవే, వారికి బాగానే ఉన్నారే, వారి మరణం ఉంది యాతనలు లేవే, వారు బాగా మస్తరముతో ఉన్నారే.